2047 వరకు మోడీ అయినా ప్రధాని. BJP సిద్ధాంతం అది మోడీ ప్రవేశపెట్టిన విధానమే. 75 ఏళ్ళు దాటితే రిటైర్ కావాలి, చింతన్ మంచ్కు వెళ్ళిపోవాలి అనే ఒక నినాదం పెట్టి మొదటగా అద్వానీని, మురళీ మనోహర్ జోషి గారిని, అప్పుడు ఎవరైతే అగ్రనాయకులు ఉన్నారో దాదాపు చాలామందిని రాజకీయాలు అంటే వెంకయ్య నాయుడు కూడా అనుకోండి, ఇలాంటి వ్యక్తులను పోటీ లేకుండా 75 సంవత్సరాల వయసును చూపెట్టి ఏదో ఒక రకంగా వాళ్ళందరినీ కూడా బలవంతంగా రిటైర్మెంట్ ఇప్పించిన పద్ధతిలో బయటకు పంపించిన మోడీ గారిది వ్యూహమేనా, వ్యూహాత్మకంగానేనా? ఇప్పుడు 2047 వరకు అంటే మనకు స్వాతంత్రం వచ్చి 100వ సంవత్సరం వరకు అన్నట్టు 2047 వరకు నేనే అన్నట్టుగా ఒక ప్రకటన అన్ని పేపర్లలో వచ్చింది. అంటే ఉద్దేశం వాళ్ళు పెట్టుకున్న BJP పార్టీ పెట్టుకున్న నిబంధనలు కూడా పక్కతో పట్టించి ఉల్లంఘించి చేసే విధానం చూస్తుంటే ఇంకా ముందు కూడా ఇంకో కొంతమంది BJP లో రెండవ శ్రేణిగా ఎదుగుతున్న వ్యక్తులకు ప్రమాదం ఉన్నట్టే లెక్క. ఇప్పుడు మనం చూస్తుంటేనే ఒకవైపు మహారాష్ట్రలో ఫడ్నవీస్ దాదాపు ఖతం అయిపోయిండు. ఈ పెద్ద పెద్ద నాయకులే కాకుండా వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి మోడీ తన యొక్క రాజకీయ చాణక్యం, చాతుర్యం, చతురతతోటి ఇది కొనసాగిస్తే మరి ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు కూడా ఒక రకంగా ఒకప్పుడు ఆర్ఎస్ఎస్ఏ వాళ్లకు దిశానిర్దేశం చేస్తుంది అనేది ఒకటి ఉంది. BJP పార్టీకి ఆర్ఎస్ఎస్ఏ దిశానిర్దేశం చేస్తుంది, దశ దిశకు వాళ్ళ ఆచరణకు వాళ్ళే సూచకులుగా ఉంటారు అనేది ఉండే. కానీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రభావం కూడా మోడీ హయాంలో తగ్గిపోయింది. దేశానికి మొత్తం పార్టీ అభివృద్ధి కోసం రథయాత్ర చేసిన అద్వానీ కూడా దాదాపు అడ్రస్ లేకుండా పోయేలాగా వీరి నాయకత్వ లక్షణాలు మనకు కనబడ్డాయి. ఇప్పుడు టార్గెట్ చూస్తూ ఉంటే యోగి ఆదిత్యనాథ్ అన్నట్టు కనబడుతుంది. ఉత్తరప్రదేశ్కి ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న యోగి ఆదిత్యనాథ్ విషయంలో చాలామందికి, ముఖ్యంగా హిందుత్వం, కట్టర్ హిందుత్వ ఎజెండా కలిగిన వాళ్లకు ఆయనే ఆదర్శంగా కాబోయే నాయకుడిగా కనబడుతున్న యోగి ఆదిత్యనాథ్కు కూడా ప్రమాదం ఉన్నట్టే కనబడుతుంది. ఒకరొకరుగా BJP లో ఎదుగుతున్న నాయకత్వానికి ముఖ్యంగా 75 సంవత్సరాల వయస్సు అనే ఒక పరిమితి ఏదైతే 2014లో modi గారు ఒక నియమావళి తయారు చేసిండో ఆ నియమావళి పేరుతోటే ఎక్కువ మందిని పక్కకు తప్పించినట్టయింది. ఇప్పుడు అదేమి వర్తించినట్టు 2047 వరకు నేనే నాయకునని చెప్పకనే చెప్పిండు modi గారు. 2047 అంటే ఇప్పుడు ఇంకెన్ని సంవత్సరాలు? సుమారుగా 2027కి అదే 20 ఏళ్ళు ఉంటుందంటే యువతల ఒక 3 ఏళ్ళ, 2024 నుంచి కనీసం 23 ఏళ్ళు ఇంకా నేను ఆరోగ్యంగానే ఉంటా, నేనే నాయకత్వంలో ఉంటా అనే పద్ధతిలో మెసేజ్ ఇచ్చారు modi గారు. అంటే ఇది ఆమోదమా? BJP లో చర్చ జరుగుతుందా, జరగదా? ఒకవేళ ఒక నియంతృత్వమైన పద్ధతిలో కొనసాగే అవకాశం ఉందా? ఇది కాలమే నిర్ణయిస్తుంది. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. Thank you. నమస్తే.